గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింప చేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఉయ్యల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే <clears throat> ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్ర పేరు, గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, ఇక అలాగే శరన్నవరాత్రముల్లో కనుక ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో, వ్రతాలు చేసుకుంటారో, లేకపోతే కనుక ఇంట్లో అమ్మవారిని కొలుస్తారో వాళ్ళందరికీ, లేదా భవానీమాలలు వేస్తారో వీళ్ళందరికీ కూడా ఇంట్లో మీరు ఏ అమ్మవారిని ఏ అవతారంతో ఈరోజు ఎలా పూజ చేయాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు భవానీ దీక్ష చేసిన వారు ఎలా చేసుకోవాలో, లేదా కలస పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలో అన్ని రకాల వీడియోలు కూడా మీకు దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి పూజా విధానం వస్తుంది. నవరాత్రముల్లో చక్కగా ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లోనే మీ చేత్తో మీరే ఇతర దేశాల్లో ఉన్నా సరే లేదా ఇక్కడ ఉన్నా సరే ఎక్కడున్నా సరే ఇబ్బంది పడకుండా వీడియో చూస్తూ మీరు పూజారులు దొరకకపోయినా కూడా, మీకు పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కూడా ఆ వీడియో ఎదురుగుండా పెట్టుకున్న చూస్తూ మీరు నవరాత్రంలో జరిగేటటువంటి అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. భవానీ దీక్షలు చేపట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా కలశ పెట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా విడిగా ఏదైనా కుంకుమ పూజ చేసుకోవాలన్నా మీకు ఎలా కావాలంటే అలా అన్ని రకాల పూజా విధానాలు కూడా మీకు వీడియోలుగా తయారు చేసి కింద లింకులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసి ఆ వీడియోలు వినియోగించుకుని అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే October 4వ తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ 5 రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఇక అక్టోబర్ 9వ తారీఖున తదియా గురువారం రోజున అట్ల తద్ది వచ్చింది. చాలామంది అందరూ కూడా ఈ అట్ల తద్ది వ్రతాన్ని చేసుకుంటారు, ప్రతి సాధ్యమ్మ తల్లి కూడా. అయితే ఈ అట్ల తద్ది వ్రతం చేసుకోవడానికి కూడా బ్రాహ్మణులు దొరకక కానీ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా అట్ల తద్దికి సంబంధించినటువంటి పూజా విధానం కథతో సహా మీకు దానికి సంబంధించిన వీడియో కూడా కింద లింకు డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా మీరు ఆ వీడియోని వినియోగించుకుని మీరు అట్ల తద్ది వ్రతాన్ని ఇంట్లో చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా అది కూడా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 20వ తారీఖున దీపావళి అమావాస్య చాలామంది ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటారు. అయితే దీనికి కూడా బ్రాహ్మణులు దొరకరు, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. దానికి సంబంధించినటువంటి లక్ష్మీ పూజా విధానం కూడా మీకు దీపావళి రోజున ఎలా చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఆ లింకుల మీద క్లిక్ చేసి ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకుని సకల ఐశ్వర్యాలకి అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలవలసిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతోంది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ 26వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ 22వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ 8వ తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో ముఖ్యంగా మీకు కొంచెం అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక ఏదేమైనా కూడా మీకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నా కూడా అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. ఏంటంటే శ్రమకు తగ్గ ఫలితం అయితే మాత్రం ఈ నెలలో మీకు లభిస్తుంది కాబట్టి కష్టపడచ్చు, ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళతో అవ్వచ్చు, ఫ్రెండ్స్తో అవ్వచ్చు, బంధువులతో అవ్వచ్చు, సపోర్ట్ బాగా ఉంటుంది. మీరు పనిచేసే చోట కానీ, వ్యాపారాలు చేసే చోట కానీ, ఎక్కడైనా సరే ఇంటా బయట కూడా మీకు సహకారం బాగా లభిస్తుంది. కాబట్టి కాస్త గతంతో పోల్చుకున్నట్లయితే కనుక మీకు కొంచెం చేసే పని యందు కొంచెం ఎవరిదైనా సహకారం లభించడం వల్ల ఎదుగుదల బాగుంటుందని చెప్పచ్చు. అయితే గతంతో పోల్చుకున్నట్లయితే అన్ని రంగాలలోనూ కూడా మీరు ఆశించిన దానికన్నా పురోగతి బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే బాగా అభివృద్ధిలోకి మీరు రాబోతున్నారు ఈ నెలంతా కూడా. అయితే వ్యాపార విషయాల్లో మీరు ఆశించిన దానికన్నా లాభం పొందే అవకాశం ఉంది. కాకపోతే వ్యాపారాలు మీరు సరిగ్గా చేయగలిగితే, అంటే మీకు మంచి టైం వస్తుంది కానీ మీరు దాన్ని వినియోగించుకుంటున్నారా లేదా అనేది ముఖ్యం. కాబట్టి అవకాశాలను ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు వ్యాపారాల ద్వారా విశేషంగా ధనప్రాప్తిని ఈ నెలలో పొందగలుగుతున్నారు. అయితే ముఖ్యమైనటువంటి విషయం, దుబారా ఖర్చులు బాగా పెరిగిపోతాయి. మీరు ఖర్చు చేద్దాం అనుకోకపోయినా కొన్ని రకాల ఖర్చులు వచ్చి మీద పడతాయి. ఇంటికి సంబంధించో, కుటుంబానికి సంబంధించో, పిల్లలకి సంబంధించో, మీ ఇంట్లో పెద్దలకు సంబంధించో, అనారోగ్య సమస్యలకు, వస్తువులు కొనడానికో, గృహోపకరణ వస్తువులు చెడిపోయో, వాహనాలు రిపేర్లకో, ఇలాగ ఏదైనా సరే ఏదైనా ఇన్సూరెన్సులు, రకరకాల పాలసీలు కట్టడానికో, లేకపోతే వాటికి ఏదైనా సరే ప్రీమియంలు కట్టడం, ఇవాళ ఒకటని కాదు, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. మీరు ఖర్చు చేద్దాం అనుకోకపోయినా కూడా అలాంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అయితే వ్యాపారాల కోసం కానీ, గృహాల కోసం కానీ, వాహనాల కోసం కానీ ఏదైనా అప్పులు చేద్దామన్నా, రుణాలు తీసుకుందాం అనుకున్నా మీకు సునాయాసంగా వస్తాయి. ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. లేదా ఏదైనా వాటికి ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక ఈ నెలలో సమస్య పోతాయని చెప్పచ్చు. అలాగే నిరుద్యోగస్తులు కూడా పర్మనెంట్ ఉద్యోగాలు రాకపోయినా ఆపద్ధర్మ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కనుక తాత్కాలికంగా కొన్ని రోజులు ఉద్యోగం చేయవలసిన పరిస్థితులు ఇలాగ, అంటే ఖాళీగా ఉండకుండా ఏదైనా ఉద్యోగం కావాలనుకునే ప్రయత్నం చేస్తే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే పర్మనెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు మాత్రం మీ పర్సనల్ జాతకంలో లగ్న బలం ఎలా ఉంది కూడా చెక్ చేసుకోవాలి. దానికి ఏంటంటే మీ date of birth, time, place of birth మీరు మాకు ఇస్తే మేము చూసి ఏదైనా సరే దానికి దోషాలంటే పరిహారాలు చేయించే ప్రయత్నం చేస్తాం. ఇదనే కాదు, మీ జీవితంలో ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే అవి తీరకపోతే ఇబ్బందులు పడుతుంటే ముందర జాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి రికమెండేషన్లు, డబ్బులు ఖర్చు పెట్టాలి లాంటి వాటి వల్ల అవకాశాలు వస్తాయి. అలా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళకి బ్రోకర్లకి డబ్బులు ఖర్చు పెట్టకండి. ఆచితూచి వ్యవహరించడం మాత్రం మంచిది. అంటే లంచాలు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కోమని చెప్పడం కాదు ఇది. అంటే కొన్ని రకాల పనులకి కొన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ కొన్ని రకాల పనులు అవుతుంటాయి కదా, అలా అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు.
అయితే ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రమోషన్లు కూడా కనపడుతున్నాయి. కాకపోతే ఎవరో ఒకళ్ళ సహకారం, రికమెండేషన్ అవసరం అవుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా మీ స్థాయి పెరుగుతుంది, హోదా పెరుగుతుంది. లేదా కంపెనీలు మారాలన్నా ఉద్యోగాలు మారాలన్నా కూడా ఈ నెలలో అనుకూలత కనపడుతుంది. చాలా రకాల పెద్ద పెద్ద వివాదాలు, పెద్ద పెద్ద సమస్యలు, అయ్య బాబోయ్ అనుకునే సమస్యలన్నీ కూడా బయటపడతారు. అంటే సునాయాసంగా బయటపడతారు. ఇది ఇంకా తీరదేమో, ఇంకా పెరిగిపోతాయేమో ఈ గొడవలు అనుకునేటటువంటివన్నీ కూడా మీరు బయటపడగలుగుతారని చెప్పచ్చు. అలాగే ఇష్టమైన వాళ్ళతోటి కలయికలు, ప్రేమించిన వాళ్ళతోటి కానీ మీరు ఎవరితోటైనా సరే శారీరకంగా కలుసుకోవాలి, మీరు కోరికలు తీర్చుకోవాలనుకునేటటువంటి వ్యక్తులతోటి చక్కని భోగాలు, శారీరక సుఖాలు అనుభవించే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే వివాహేతర సంబంధాలు లాంటివి మాత్రం దూరంగా ఉండడం మంచిది. ఇక భూములు, గృహాలు లేదా బంగారం లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాంటి వాటిలో పెట్టుబడులు పెడితే మీకు విపరీతంగా డబ్బులు వృద్ధి అవుతాయి. వాటి కోసం ప్రయత్నాలు చేయొచ్చు. అయితే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, కుటుంబ పరంగా వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, లేదా తగాదాలు కానీ, సమస్యలు కానీ, మిస్అండర్స్టాండింగ్లు కానీ తగ్గి కాస్త కుటుంబ అన్యోన్యతలు ఏర్పడతాయి. అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి, పెద్దలతోటి, అందరితోటి కూడా మాట మంతి బాగుంటుందని చెప్పచ్చు. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగపరంగా బ్రహ్మాండమైన అభివృద్ధి కనపడుతోంది. అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా కనపడుతోంది. స్థాన మార్పులు, అక్కడ ఏదైనా ఉద్యోగాలు మారాలనుకున్నా, వేరే ప్రాంతాలకు వెళ్ళాలనుకున్నా, బదిలీలు అవ్వాలనుకున్నా, వేరే వేరే ప్రయత్నాలు చేయాలనుకున్నా, ఏదైనా అక్కడ ఉద్యోగాలు చేస్తూ పరిపరి విధాల ఉద్యోగాల కోసం ప్రయత్నం, పార్ట్ టైం ఉద్యోగాలు చేద్దామనుకున్నా, పార్ట్ టైం వ్యాపారాలు చేద్దామనుకున్నా కూడా అనుకూలిస్తుంది. ఉద్యోగపరంగా మార్పులు బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేయండి. ఎన్ఆర్ఐలకి మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం, కుటుంబంతో కలిపి యాత్రలు చేయడం, తీర్థయాత్రలు చేయడం, లేదా సంతోషంగా ఎక్కడికైనా విహారయాత్రలు చేయడం బాగా కలిసి వస్తుంది. విదేశాలు కూడా వెళ్ళొచ్చు. అలాగే వివాహం విషయంలో మాత్రం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. లేదా కంగారు పడిపోయి పెళ్ళిళ్ళు చేసేసుకుందాం అనుకున్నా, జాతకాలు నప్పకుండా పెళ్ళిళ్ళు చేసేసుకుందాం అనుకున్నా, ఇంకా పెళ్ళి అవదేమో అని భయంతో ఎవరో ఒకరిని ఒప్పేసుకున్న ఇబ్బందులు పడతారు. కాబట్టి ఒకసారి అవసరమైతే మీ పర్సనల్ జాతకం చూసుకుని వివాహ దోషాలు ఏమైనా ఉంటే పరిహారం చేసుకుని ఎదగడం మంచిది. ఇంకా సంతానం కలగడానికి ఉండే సమస్యలు కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు. అదే వైద్య విధానం ద్వారా అవ్వచ్చు, పూజల ద్వారా అవ్వచ్చు, రకరకాల ద్వారా. కాబట్టి సంతానం కలిగే యోచనలు బాగా కనపడుతున్నాయి. ఇక ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు కానీ, తగాదాలు కానీ, లేదా ఆగిపోయిన వివాహ ప్రయత్నాలు కానీ ఎదరికి వెళతాయి. ఇబ్బందులు తగ్గుతాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య వివాహ ప్రయత్నాలు కుదురుతాయని చెప్పచ్చు. ఇంట్లో వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెట్టినా కూడా మీరు మాట్లాడి ఒప్పించుకోగలుగుతారు. అలాగే 10 మంది మిమ్మల్ని చూసి మీలా బతకాలిరా అనేటటువంటి రీతిలో ఈ నెలలో మీ మార్పు, మీ ఆలోచనలు, మీ జీవన విధానము, మీ యొక్క ఆదర్శవంతమైనటువంటి జీవితం కనపడుతోందని చెప్పచ్చు. ఇక రాజకీయ నాయకులకి ఉన్నత పదవులు పొందడానికి విపరీతంగా కృషి చేస్తారు. అయితే అవి సఫలీకృతం అవుతాయా అవ్వవా అంటే కనుక అది మీ కృషిని బట్టి ఆధారపడి ఉంటుంది, మీ యొక్క జాతకాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఏదైనా కూడా అనుకూలతలు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొత్తగా ఆలోచించడం, అనేక రకాల కొత్త ప్రాజెక్టులు చేపట్టడంతో పాటుగా రిస్కులు చేసి మరి ప్రాజెక్టులు చేయగలుగుతారని చెప్పొచ్చు. అలాగే కొత్త వినూత్న రీతిలో మీ యొక్క కథలు కానీ, మీరు ఎంచుకునేటటువంటి ప్రాజెక్టులు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి.
అలాగే గొప్ప వ్యక్తుల పరిచయం మీకు ఏర్పడబోతోంది. వాటి వల్ల కూడా మీ జీవితంలో మార్పు వస్తుంది. సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఎవరైనా ఆపదలో ఉన్నా, ఇబ్బంది పడుతూ ఉన్నా వాళ్ళకి సహాయం చేయడం, ఆదుకోవడంతో పాటుగా మంచి హృదయంతో స్పందిస్తారు. తద్వారా కాస్త మానవతా లక్షణాలు బాగా పెరుగుతాయి మీకు. మీరు ఏదైనా అనుకున్నారంటే కనుక ఎంత శ్రమైనా సరే, బాగా శ్రమ పడైనా సరే దాన్ని సాధించుకోగలుగుతారు. బాగా కష్టపడతారు ఈ నెలంతా కూడా. ఈ నెలలో మీకు సుఖం కనపడకపోయినా కూడా ఫలితం కనపడుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు అన్ని రకాలుగాను కూడా సుఖాన్ని, భోగాన్ని అనుభవించడానికి, భోగపరమైన వస్తువులు కొనడానికి, శారీరక సుఖాన్ని అనుభవించడానికి బాగా తాపత్రయపడతారు ఈ నెల. కాకపోతే ఒక్కొక్కసారి అది దక్కుతుంది, ఒక్కొక్కసారి మాత్రం దక్కదు. అయితే కొన్ని సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభం కనపడుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా మీ అంతటా మీరు రిస్క్ చేసైనా సరే నిర్ణయాలు తీసుకున్నట్లయితే బాగా లాభపడతారు. అలా అని చెప్పి షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడానికి రిస్కులు చేయకండి. ఆలోచించి వ్యవహారం చేసుకోండి. ఇక విద్యలలో కానీ వ్యవహారాలలో కానీ ప్రతిభ బ్రహ్మాండంగా కనపరుస్తారు. విద్యార్థులకి కూడా తల్లిదండ్రులకి భరోసా, అంటే నేను చదువుతాను, నేను నిలదొక్కుంటాను, నేను సాధిస్తాను అనే భరోసా ఇవ్వగలుగుతారు. అంటే వాళ్ళు కూడా నమ్మకం వస్తుంది మీ మీద. అలాగే విద్యార్థులు కూడా తయారవుతారు. స్త్రీలకి సౌందర్యం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది. అలాగే బట్టలు కొనడము, ఆభరణాలు కొనడంతో పాటుగా ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా రిపేర్లు చేయించుకోవడం కానీ, వస్తువులు ఏదైనా సరే వాటికి సంబంధించినటువంటి ఏమైనా అందంగా సర్దుకోవడం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి. అలాగే కొన్ని ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా సాధించుకోగలుగుతారు. శారీరక శ్రమ పెరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏదేమైనా కూడా కాస్త దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి కొంచెం మెంటల్ ప్రెజర్లు ఎక్కువైపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి టెన్షన్లు, ఒత్తిళ్లు తగ్గించుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. సమయానికి నిద్రపోండి, సమయానికి భోజనం చేయండి. ఇక ఎంతటి కష్టమైనా సరే తట్టుకుని విజయాన్ని అయితే మాత్రం పొందుతారు ఈ నెల. మీలో చక్కని వాక్పటిమ, అందరినీ ఆకట్టుకునేటటువంటి మాట ధోరణి, అందరినీ ఆకర్షించుకునేటటువంటి నడవడిక కనపడుతుంది ఈ నెల. అలాగే ఒకానొక సమయంలో కొన్ని కొన్ని సమయాలలో విరక్తి కలగడం, ఒంటరిగా కూర్చోవడం, ప్రశాంతంగా ఆలోచించడంతో పాటుగా మీకు ప్రశాంతంగా ఒంటరిగా ఉండాలనే తత్వం కనపడుతుంది ఒక్కొక్కసారి. ఏదైనా సరే అలాంటి సమయంలో కూడా మెడిటేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని చేసుకోవడం వల్ల మీకు ఈ నెలలో అన్ని పనులు పూర్తవుతాయి. అలాగే దాంపత్య జీవితంలో ఏదైనా గొడవలు, సమస్యలు ఉన్నా కూడా, మిస్అండర్స్టాండింగ్లు ఉన్నా కూడా తొలగుతాయి అని చెప్పచ్చు. అలాగే పరోపకార స్వభావం వల్ల కూడా చక్కని ఆనందాన్ని, సుఖాన్ని పొందగలుగుతారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా చక్కని లాభాలు కనపడుతున్నాయి. అందరితో కలిపి మిత్రత్వంగా కలిగి ఉంటారు. కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. సంఘంలో కూడా గౌరవ మర్యాదలతో పాటుగా మీరంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ఉద్యోగ కార్యాలయాల్లో అనేక రకాల సమస్యలు మీకు ఎదురవుతాయి. కానీ వాటన్నిటిని కూడా మీ తెలివితేటలతోటి, మీ ధైర్య సాహసోపేతమైన లక్షణాలతోటి, మీ స్కిల్స్ తోటి వాటిని ఎదుర్కోగలుగుతారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొనడం, విందు వినోదాల్లో పాల్గొనడం, అనుకున్న శుభకార్యాలు ఎదురుకు వెళ్ళడం, మీ ఇంట్లో పిల్లలకి ఏదైనా వివాహాల కోసం ప్రయత్నం చేసినా, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా, విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసినా, చదువుల కోసం ప్రయత్నం చేసినా అనుకూలతలు ఉన్నాయి. అలాగే నూతన గృహాలు కొనాలనుకున్నా, కట్టాలనుకున్నా కూడా ఈ దానికి సంబంధించి లోన్లు రావడం కానీ, ఆదాయం రావడం కానీ, అవకాశాలు రావడం కానీ, మంచి ప్లేసులు, మంచి గృహాలు లభించడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందులు తలెత్తినా కూడా అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. కాబట్టి మీకు డబ్బులు అయితే సమయానికి అందుతాయి, డబ్బులు రొటేషన్ అవుతాయి. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలు ఉన్నాయి. కొంచెం రిజిస్ట్రేషన్లు, కొంచెం లావాదేవీలు ఆలస్యంగా జరుగుతాయి. అయితే మీరు ధనం సంపాదించడానికి లేదా ఐశ్వర్యవంతులు అవ్వడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారు. వాటి వల్ల ప్రయోజనం కూడా కలుగుతుంది. ఎటువంటి విషయాన్నైనా సరే సులువుగా గ్రహించుకోగలుగుతారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేటటువంటి ఆలోచన, చిన్న చిన్న వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించే తపన బాగా పెరుగుతుంది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించేసేటటువంటి వారికి ఒడిదుడుకులున్నా కూడా ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా లాభం కనపడుతుంది. అలాగే వాహనాలు కొన్నా, గృహాలు కొన్నా అనుకూలిస్తుంది. వాహన సౌఖ్యం కనపడుతుంది. భౌతికపరమైనటువంటి ఆనందాలకి ఎక్కువ సమయం కేటాయిస్తారు. అంటే ఎంటర్టైన్మెంట్కి, ప్రయాణాలకి, విందు వినోదాలకి, హోటళ్ళకి, ఆహారపరమైన వ్యవహారాలకి, శారీరక కోరికలకి ఇలాగనమాట. ఇలాగ భౌతికపరమైనటువంటి ఆనందానికి సమయము, డబ్బులు ఎక్కువగా కేటాయిస్తారని చెప్పచ్చు. ఇక ప్రేమ విషయంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం, అంటే ఎవరినైనా ప్రపోజ్ చేస్తే వాళ్ళు ఒప్పుకోవడం కానీ, అంగీకరించడం కానీ, లేదా మీరు ఎవరితోటైనా సరే ప్రేమగా ఎదరికి వెళ్దాం అనుకుంటే కనుక అనుకూలించడం కానీ, ఇష్టమైన వాళ్ళతోటి కలయికలు కానీ, ఆనందపరమైనటువంటి వ్యవహారాలు కానీ నడుస్తాయి. ఇంకా తగాదాలు కానీ, గొడవలు కానీ, సమస్యలు కానీ ఏదైనా ఉంటే కనుక ధైర్యంగా పోరాడితే మాత్రమే మీకు విజయం. పిరికితనంతో వెనక్కి వెళ్ళిపోతే ఏదో అయిపోతుంది అనుకుని మాత్రం మీరు నష్టపోతారు. కాబట్టి ధైర్యంగా ఎదురుకు వెళ్ళండి. శారీరక సౌందర్యం కోసం బాగా తాపత్రయపడతారు. స్నేహితుల వల్ల ధనప్రాప్తి కనపడుతోంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి. అలాగే వచ్చే ఆదాయానికి తగ్గట్టుగా కూడా ఖర్చులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త. ఇంట్లో వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్త వహించండి, శ్రద్ధ పెట్టండి. వాళ్ళ కోసం ఏదైనా సరే కొంచెం ముందుగానే వ్యవహారం నడపండి. మీ జీవితాల్లో అనేక రకాల సమస్యలు ఉన్నా కూడా వాటిని నెలలో చక్కదిద్దుకునే ప్రయత్నాలు చేయడం వల్ల సమస్యలు తగ్గుతాయి. అలాగే రోడ్లు కానీ, బిల్డింగులు కానీ ఇలాంటి కన్స్ట్రక్షన్ చేసేటటువంటి వారందరికీ కూడా చక్కని లాభాలు కనపడుతున్నాయి. అలాగే మీ పిల్లల్ని పెంచేటటువంటి విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పచ్చు. వాళ్ళు పాడవకుండా, వాళ్ళు ఏదైనా తప్పు దోవలు పడుతుంటే కనుక వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయడం కానీ, వాళ్ళకి మంచి చెడు చెప్పడం కానీ చేసి పిల్లల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడంలో సక్సెస్ అవుతారు ఈ నెల. ఇక వ్యవసాయదారులకి ఆదాయం పెరుగుతుంది. అనేక రకాల మార్గాల ద్వారా వ్యవసాయంలో ముందడుగు వేస్తారు. వ్యాపారాల విషయంలో కూడా కొత్త మెళుకువలు నేర్చుకుంటారు. వ్యాపారపరమైనటువంటి కొత్త విషయాలు తెలుసుకుని వ్యాపారంలో ముందడుగు వేస్తారు. అయితే అంతర్గత శత్రువులు, నరదృష్టి బాగా పెరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు సంపాదించిన డబ్బులు మీకన్నా ఇతరుల కోసం ఖర్చు పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి. ఇంకా విద్యార్థులకైతే కనుక సినిమా, టీవీ, యానిమేషన్స్ కానీ, లేదా కంప్యూటర్ పరమైనటువంటి నాలెడ్జ్ విషయంలో కానీ బాగా చక్కని ప్రతిభ కనపరుస్తారు. నేర్చుకున్నటువంటి విద్యని ఉద్యోగం కోసం కాకుండా మీ జ్ఞానం కోసము, లేదా 10 మందికి ఉద్యోగాన్ని ఇవ్వడం కోసము, ఏదైనా అవకాశాలు కల్పించడం కోసం ప్రయత్నం చేసినట్లయితే మీ విద్యకు విలువ వస్తుంది. కాబట్టి ఆ రకమైన ఆలోచనతో చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అగ్రికల్చర్, ఆక్వా లేదా అలాంటికి సంబంధించినటువంటి చదువులు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి మంచి అవకాశాలు ఇతర దేశాల్లో కూడా రాబోతున్నాయని చెప్పొచ్చు. అలాగే భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. విదేశాల్లో చదువుకోవడానికి తాపత్రయపడతారు. విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలతో పాటుగా అక్కడ ఏదైనా ఆర్థికపరమైనటువంటి అవకాశాలు వస్తాయి. అంటే ఏదైనా పార్ట్ టైం బిజినెస్, జాబులు లాంటివి చేసుకోవచ్చు. ఇక ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా ఉద్యోగపరంగా ప్రముఖులతో పరిచయాల వల్ల ఉద్యోగాల సమస్యలు తగ్గుతాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా కొంచెం స్వల్ప సమస్యలు ఉన్నా కూడా కొంచెం దైవ బలం పెంచుకుని, గ్రహ బలం పెంచుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని అదరికి వెళ్తే మీకు పరిష్కారం అవుతాయి. ఇక ఉద్యోగ కార్యాలయంలో ఏదైనా తప్పులు చేసి కానీ లేదా గతంలో ఏదైనా తప్పులు చేసి కానీ వాటిని సరిదిద్దుకోవాలని ప్రయత్నం చేస్తే ఈ నెలలో మీకు సరిదిద్దుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఉద్యోగ సమస్యల్ని తెలివితేటలు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. అలాగే ఉద్యోగపరంగా ఎటువంటి పోటీ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా నెగ్గుతారని చెప్పొచ్చు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఖచ్చితంగా వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగ అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. స్త్రీలకి మీ నడవడిక చాలా బాగుండడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, ఉత్సాహంగా ఉంటారు, సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే భర్తతో సౌఖ్యాన్ని, సుఖాన్ని అనుభవిస్తారు. ప్రతిరోజు ఆధ్యాత్మిక చింతన, దేవతారాధనలు చేయడం, ఆలయాలు దర్శనం చేయడం, భర్తకి సహాయ సహకారాలు అందించడంతో పాటుగా వివాహం కాని స్త్రీలకి ఇష్టమైన వాళ్ళ వ్యక్తులతో వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అలాగే వెహికల్ ఫైనాన్స్ రంగం వారికి లేదా గృహపరమైనటువంటి నిర్మాణాలు చేసేవారికి, రియల్ ఎస్టేట్ వారికి, అలాగే ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులకి, అలాగే ఈ యొక్క ఐరన్ రంగానికి సంబంధించిన వ్యాపారస్తులకి మంచి లాభాలు అయితే కనపడుతున్నాయి. మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా బ్రహ్మాండమైనటువంటి లబ్ధి, లాభం కనపడుతోంది. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులు కూడా లాభాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా వ్యాపారస్తులకి ఈ నెల కలిసి వస్తుంది కాబట్టి అయితే ఒకసారి మీ పర్సనల్ జాతకంలో గ్రహగతులు ఎలా ఉన్నాయో కూడా చూసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధనజన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు, ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాలు ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.